అందరికీ నమస్కారం అండి. Sravani Kaza ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం అటుకులతో ఉప్మా ఎలా తయారు చేయాలో చూద్దామండి. అటుకులు పోహా అంటారు మహారాష్ట్రలో. దానికోసం నేను ఇక్కడ కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ తాలింపు గింజలు వేసుకోవాలండి. ఆయిల్ వేడి అయిన తర్వాత అటుకుల్ని కడిగి పెట్టుకున్నానండి. వడగిన్నెలు వేసి కడుక్కున్నాను. జాలీలో వేసి కడుక్కుంటే అటుకులు ఇలా ఉంటాయి. తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు గింజలు వేగిన తర్వాత హాఫ్ ఉల్లిపాయ వేసుకోవాలండి. హాఫ్ ఉల్లిపాయ కోసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలండి. వేయించిన పల్లీలు కూడా వేసుకున్నామండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలండి ఒక టేబుల్ స్పూన్. పసుపు కూడా వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వేసుకోండి. ఇక్కడే ఇందులో ఒక టేబుల్ స్పూన్ పంచదార కూడా వేసుకోవాలండి. ఉప్మాలకు టేస్ట్ చాలా బాగుంటుంది. అటుకులు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు కడుక్కున్న అటుకులు వేసుకోవాలండి. ఇప్పుడు ఒక 10 నిమిషాలు మూత పెట్టుకుందాం, ఒక 5 నిమిషాలు. ఇప్పుడు మనం హాఫ్ నిమ్మకాయ కూడా పిండుకుందామండి. అంతేనండి, హాఫ్ నిమ్మకాయ గింజలు లేకుండా పిండుకోండి. అంతేనండి, అటుకులు పోహ రెడీ, అటుకులతో ఉప్మా రెడీ. మీకు మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thanks for watching.